హరుని చరిత్రము అన్నా వినుమా హరుని చరిత్రము పన్నుగన శివభక్తిని మనుమా అన్నా వినుమా హరుని చరిత్రము. పన్నగేంద్ర భూషణుడు శశిధరుడు, పన్నగేంద్ర భూషణుడు శశిధరుడు, వినేటి దాపవో మృత్యుంజయుడు అన్నా వినుమా హరుని చరిత్రము. పన్నగేంద్ర భూషణుడు శశిధరుడు విన్నేటి దాప మృత్యుంజయుడు. పన్నగేంద్ర భూషణుడు శశిధరుడు విన్నేటి దాల్ప మృత్యుంజయుడు అన్నా వినుమా హరుని చరిత్రము. నాయనా మార్కండేయ, మృత్యుంజయుడు పరమేశ్వరుడు, బోళాశంకరుడు పరమేశ్వరుడు, దయాళు పరమేశ్వరుడు. ఆ యొక్క పరమేశ్వరుని గూర్చి గట్టి పట్టుదలతో నీవు తపస్సు చేశావంటే నీ యొక్క తపస్సుకు మెచ్చి నిన్ను మృత్యుంజయుని చేస్తాడు, చిరంజీవిని చేస్తాడు నాయన. అలా గట్టి పట్టుదలతో నీవు తపస్సు చేస్తూ ఉండు అన్నాడట. అలా చెప్పి ఆ యొక్క మహర్షులందరూ కూడా వారి వారి నివాసాలకు వెళ్ళిపోయారు. ఇక్కడ నారద మహర్షి నేరుగా యమలోకానికి వస్తూ ఉన్నాడు. యముడా జనసముడా, యముడా జనసముడా, యముడా జనసముడా, సమయమిధి నీకు శక్తి చూపగా, సమయమిది నీకు శక్తి చూపక, సమయమిది నీకు శక్తి చూపక, సమయమిది నీకు శక్తి చూపక, యముడా జనసముడా, జనసముడా, జనసముడా. ఏమిటయ్యా నారద మహర్షి, సమయం సమయం అంటున్నావు, ఏం జరిగిందయ్యా భూలోకంలో అన్నాడు. అయ్యా యమధర్మరాజా, భూలోకంలో పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. మార్కండేయుడు అనేటువంటి బాలకుడు ఆయుర్దాయం తీరిపోయింది. ఇక గట్టిగా తపస్సు చేస్తూ ఉన్నాడు పరమేశ్వరుని గూర్చి. ఆ పరమేశ్వరుడు వచ్చి వరమిస్తాడు, అతను బతికిపోతాడు. ఈ విధంగా మరణించిన వారందరూ కూడా మళ్ళీ మళ్ళీ బతికిపోతూ ఉంటే ఇక నీవెందుకు, నీ సింహాసనం ఎందుకు, నీ యొక్క యమలోకం ఎందుకు, నీ యమపాశం ఎందుకు అన్నాడు. అయితే ఏం చేయమంటావు నారద మహర్షి అన్నాడు. ఇంకా నేను చెప్పాలా? కావున నీవు గౌతమి తీరమునకు పోయి, కావున నీవు గౌతమి తీరమునకు పోయి మార్కండేయుని తపస్సు చెడగొట్టు యముడా జనసముడా జనసముడా జనసముడా. నీ వెళ్ళి ఆయుధాన్ని తీరిపోయింది మార్కండేయునికి, వెళ్ళి అతని ప్రాణాలు తీసుకురావయ్యా, వెళ్ళి త్వరగా అన్నాడు నారద మహర్షి. ఇక నాకు చాలా పని ఉంది అని నారద మహర్షి వెళ్ళిపోయాడు.